tenali Bose రోడ్లోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం ఆవరణలో వాసవి క్లబ్ కైలాసగిరి నేతృత్వంలో చిన్నారులకు భోగిపండ్ల పండుగ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా చిన్నారులకు వేద పండితులచే ఆశీర్వచనాన్ని అందించారు.
తెనాలిలోని వాసవి క్లబ్ కైలాసగిరి ఆధ్వర్యంలో గత 6 సంవత్సరాలుగా సంక్రాంతి పండుగ ఉత్సవాలను అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నట్లు చుండూరు వెంకట శివప్రసాద్ తెలియజేశారు. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థాన ప్రాంగణంలో భోగి పండుగను పురస్కరించుకుని చిన్నారులకు భోగి పళ్ళు పోసి పండుగ ఉత్సవాన్ని సందడిగా నిర్వహించారు. ఈ సందర్భంగా చిన్నారులకి వివిధ కార్యక్రమాలను నిర్వహించారు. ఈ సందర్భంగా శివప్రసాద్ మాట్లాడుతూ కైలాసగిరి ఆధ్వర్యంలో భోగి పండుగ మహోత్సవాన్ని జరుపుకోవటం 6వ సంవత్సరమని ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో చిన్నారులు ఎంతో సందడి చేశారని, అలాగే తల్లిదండ్రులు చిన్నారులు పండుగ ఉత్సవాన్ని ఆనందంగా జరుపుకున్నారని చెప్పారు. ఈ సందర్భంగా వేద పండితులచే చిన్నారులకు ఆశీర్వచనం అందజేసినట్లు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో శ్రీకాకుళం లక్ష్మీనారాయణ, కొత్తమాసు వినోద్, చుండూరి రఘురాం గుప్తా తదితరులు పాల్గొన్నారు.
గత 6 సంవత్సరాలుగా మనం వాసవి క్లబ్ కైలాసగిరి ఆధ్వర్యంలో భోగిపళ్ళు వేడుకుని tenali బోస్ రోడ్లో గల శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానంలో వారి సహకారంతో నిర్వహిస్తున్నాం. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా ఎంతో కోలాహలంగా చిన్నారులు కానీ వారి తల్లిదండ్రులు కానీ ఎంతో ఆనందోత్సాహాలతో వచ్చి ఇక్కడ పాల్గొన్నారు. అలాగే ఘనాపాటీల చేత వేదం చదివించి వారి చేత చిన్నారులకి వారి తల్లిదండ్రులు కూడా వేద ఆశీర్వచనం ఏర్పాటు చేశాము. ఆ తర్వాత భోగిపళ్ళ కార్యక్రమం కూడా అందరికీ కూడా ఇండివిజువల్గానే నిర్వహించడం జరుగుతుంది ఒక్కొక్కరికి. ఈ కార్యక్రమంలో పాల్గొని చిన్నారులు సరదాగా చిన్న చిన్న గిఫ్ట్లు, తంబోలా గేమ్స్, వాటిలో గిఫ్ట్లు, చిరు కానుకలను కూడా అందజేస్తున్నాము వాసవి క్లబ్ కైలాసగిరి ఆధ్వర్యంలో కొందరి దాతల సహకారంతో. ఇదే విధంగా మాకు ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి ముందుగా దేవస్థాన కమిటీ వారికి, ఆ తర్వాత మాకు కొంతమంది దాతల సహకారంతో కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ఇంకా ముందు ముందు కూడా ఇటువంటి కార్యక్రమాలకి మాకు అవకాశం కల్పించి మంచి మంచి కార్యక్రమాలు చేసే విధంగా సహకరిస్తారని ఆశిస్తున్నామండి. జై వాసవి, జై జై వాసవి.